స్టార్ట్ చేయడానికి మీ ఇన్స్పిరేషన్ ఏంటి? మీకు మీ బ్యాక్గ్రౌండ్ ఏం చెప్తారు?
ఓకే అండి, నమస్తే అండి. నా పేరు మోహిని రెడ్డి. నేను ఇది బ్రాంచ్ సెకండ్ బ్రాంచ్ అండి, హర్ష ఓల్డ్ ఏజ్ హోమ్ branch two. ఇది already branch one Vanasthalipuram Vijayasri colony road number సిక్స్లో ఉందండి. నేను రన్ చేయబట్టి four year four and half years అవుతుంది. Two thousand twenty one August థర్టీన్లో open చేసిన ఫస్ట్ బ్రాంచ్. యాక్చువల్ నాకు ఎక్స్పీరియన్స్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఉందండి. ఆల్రెడీ ఓల్డ్ ఏజ్ హోమ్లోనే నేను ఇన్ఛార్జ్గా చేయడం జరిగింది. దాని ఇంప్రెషన్ తోటి నేను పెట్టుకున్నాను. అలాగే మా నాన్నమ్మ గారికి seven and half year bed మీద ఉంటే సేవ చేశానండి. బెడ్ పేషెంట్ ఎలా ఉంటారు, వాళ్ళకి ఏంటి సర్వీసులు, ఎలా చూడాలి ఏంటి, ఎందుకంటే అన్ని ఇంట్లల్లో కుదరదు, చేసుకోలేదు జాబ్స్ పర్పస్లల్లో. మాకేంటంటే ఇది నాకు ఇంట్రెస్ట్, నెక్స్ట్ హార్ట్ఫుల్గా నేను ఓల్డ్ ఏజ్ పీపుల్స్కి ఒక హండ్రెడ్ మెంబర్స్కి అంతకన్నా ఎక్కువ కూడా సేవ చేయాలని దృక్పథంతో ఈ యొక్క హర్ష ఓల్డ్ ఏజ్ హోమ్ను స్థాపించడం జరిగింది. దీంట్లో బెడ్ రిడెన్ పేషెంట్స్ కి ఎక్కువ సర్వీస్ ఇస్తున్నానండి. తిరిగి వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళకి తక్కువే. బెడ్ మీద ఉండే వాళ్ళు, పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, కాల్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళు, హ్యాండ్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళు, లేవలేని వాళ్ళు, కోమా స్థితిలో ఉన్నా కూడా అలాంటి వాళ్ళకి కూడా food, accommodation, laundry, nursing care, doctor care include, ఆయా, వార్డ్ బాయ్ అన్ని వసతులు నా దగ్గర ఉన్నాయండి. సింగిల్ రూమ్ కావాలన్న సింగిల్ రూమ్, టూ షేరింగ్ కావాలన్న టూ షేరింగ్, త్రీ షేరింగ్ అంటే త్రీ షేరింగ్, ఫోర్ షేరింగ్ అంటే four sharing, hall dormitory ten members eight members కూడా ఉందండి. అవి
మరి ఇవి కాకుండా ఏమన్నా జాబ్ పర్పస్ ఏమైనా పెడతారా?
ఏంటండి
జాబ్లో ఏమన్నా?
జాబ్ ఏంటి? వన్ వచ్చేసి Vanasthalipuram Vijayasri colony road number six అండి. బ్రాంచ్ టూ వచ్చేసి Gurramguda G P R convention opposite main road అండి.
ఫోన్ నెంబర్ మీ పేరు madam?
Phone number nine three four six five six nine five eight four nine double five zero two double zero five eight three. ఇవి నా నెంబర్స్ అండి. నా పేరు మోహిని రెడ్డి, ఈ ప్రొపరేటర్ నేనే అండ్ మా హస్బెండ్ శివారెడ్డి గారు అండి. మీకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా, బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉన్నా, తిరగలేని వాళ్ళు ఉన్నా, ఆన్ కాల్ ఉన్నా, ఎవరున్నా వసతి అవసరం అంటే కాంటాక్ట్ చేయొచ్చు. నేను వసతులు నా మీ ఇంట్లో ఎలా అయితే మీరు చూసుకుంటారో అంతకన్నా ఎక్కువగా నేను ప్రేమ, ఆప్యాయత, అనురాగం, దృక్పథంతో నేను చేసుకుంటాను. అందరూ అలానే వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ తోటి నేను ఇంత ముందుకెళ్తున్నాను. మా ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గర ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు బ్రాంచ్ వన్ లో. ఇప్పుడు బ్రాంచ్ టూ కూడా నేను స్థాపిస్తున్నాను. ఇక్కడ ఒక ఫిఫ్టీ మెంబర్స్ కెపాసిటీ అండి. ఈ హండ్రెడ్ మెంబర్స్ నేను సేవ చేయాలని దృక్పథంతో, సంకల్పంతో ముందుకు వెళ్తున్నాను. మీరు ఎవరైనా నాకు కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ఇబ్బంది పడుతున్నారు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు పీపుల్స్ ఇంట్లో ఉండి చేసుకోలేకపోతున్నారు అనుకుంటే తీసుకురావచ్చు. ఇది పెయిడ్ హోమ్ అండి, ఫ్రీ హోమ్ కాదు, ట్రస్ట్ కూడా కాదు.
Thank you.
నమస్కారం అండి.